భూమి ఆగిపోయిన క్షణం, కాలం ఊపిరి ఆపుకున్న క్షణం, అప్పుడే ఆయన కళ్ళు తెరుచుకుంటాయి. ఆయన ఎవరో కాదు, కైలాసాధిపతి మహాదేవుడు శివుడు. కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా, శివుడు ఎక్కువసేపు ధ్యానంలో ఎందుకుంటాడు? ఎందుకంటే ఆయన ధ్యానం కోసం కాదు, మన ప్రపంచాన్ని కాపాడటానికి. ఒకసారి బ్రహ్మాండంలో ఒక భయంకరమైన రహస్యం బయటపడింది. అది ఏమిటంటే, శివుడు తన మూడవ కంటిని పూర్తిగా తెరిస్తే సృష్టి అంతా భస్మమవుతుంది. అందుకే ఆ శక్తిని నియంత్రించడానికి శివుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు. కాని ఒక్క క్షణం కోసం ఆయన కళ్ళు తెరిచినప్పుడు త్రిపురాసురుడు నశించాడు, కామదేవుడు భస్మమయ్యాడు, అహంకారమంతా కాలిపోయింది. శివుడు కోపానికి దేవుడు కాదు, శివుడు నియంత్రణకు దేవుడు. ఇంకా ఒక రహస్యం తెలుసా? శివుడు విషాన్ని తాగాడు, కాని చనిపోలేదు. ఎందుకంటే ఆ విషం ఆయన గుండెల్లోకి వెళ్ళితే సృష్టి అంతా నాశనమవుతుంది. అందుకే విషాన్ని కంఠంలోనే ఆపుకున్నాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. శివుడంటే వినాశనం కాదు, శివుడంటే సంతులనం. వినాశనం అవసరమైనప్పుడు మాత్రమే, సృష్టి నిలవాలంటే మాత్రమే. అందుకే అంటారు, ఓం శివుడు లేనిదే శక్తి లేదు. శివుడు కోపపడితే కాలం కూడా ఆగిపోతుంది. ఇలాంటి శివుడి రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మరిన్ని అద్భుతమైన కథలకు శక్తి ఇస్తుంది. శివాయ.